నమస్తే, ఆంధ్ర న్యూస్ కి స్వాగతం. నా పేరు భావన. అల్లూరి సీతారామరాజు జిల్లా అరకులోయలో రా కదలిరా బహిరంగ సభలో తెలుగుదేశం పార్టీ అధినేత జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు అరకు నియోజకవర్గ ప్రజలకు చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ రా కదలిరా బహిరంగ సభలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు భారీగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ గిరిజనుల అభివృద్ధి కోసం తెలుగుదేశం పార్టీ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని, అధికారంలోకి వస్తే మరెన్నో కార్యక్రమాలు చేపడతామని అన్నారు. అరకులో ఎమ్మెల్యే అభ్యర్థిగా సివేరి దొన్నుదొర నియమిస్తున్నట్లు ఈ సందర్భంగా చెప్పారు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అరకు కాఫీని ఇంటర్నేషనల్ గా ప్రమోట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గంజాయిని ప్రమోట్ చేశారు. ఇంకో 81 రోజులు మాత్రమే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాబోతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో భారీగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ఏ విధంగా ఆదుకోవాలనో ఆ బాధ్యత కూడా తీసుకుంటా. అందుకే అరకులో నేను చేసింది ఒకటే, మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, దొన్ను దొరని ఇక్కడ క్యాండిడేట్గా పెట్టాను. మీరు ఆయనకి పూర్తిగా సహకరించండి. అదే మాదిరిగా అబ్రహాం గారిని, శ్రావణ్ణి ఎక్కడ ఏం చేయాలని నాకు వదిలిపెట్టండి, నేను చూసుకుంటాను వాళ్ళిద్దరిని కూడా. కాబట్టి కన్ఫ్యూజన్ లేకుండా అందరూ కలిసి పనిచేసుకుని గెలిపే ధ్యేయంగా అరకు గెలవాలి, గెలిపిస్తామని గట్టిగా చప్పట్లు కూడా చెప్పాలి. అరకు గెలవాలి, రాష్ట్రాన్ని కాపాడుకోవాలి. అరకు గెలుపు ద్వారా తెలుగు జాతి గెలవాలి. గెలిపిస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా, నమ్మకమేనా అని మిమ్మల్ని అడుగుతున్నా. గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి, గెలిపిస్తామని. తెలుగుదేశం పార్టీ తీసుకుంటామని మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా. నేను అడుగుతున్నా, మనం అరకు కాఫీని ప్రమోట్ చేస్తే ఈరోజు వైసీపీ గవర్నమెంట్ గంజాయిని ప్రమోట్ చేస్తా ఉంది. నేను ఇక్కడుండే రైతాంగాన్ని తప్పు పట్టడం లేదు. ఎప్పుడైనా సరే రైతులకు పంటకు గిట్టుబాటు ధరిస్తే రైతులు ఏ పంట ఏమన్నా వేస్తారు. కానీ గిట్టుబాటు ధర లేకుండా ఇబ్బందులు ఎక్కువ వచ్చి గిరిజనులు కొంతమంది పెడదారి పట్టే పరిస్థితి వచ్చింది. దీనివల్ల కూడా మీరు చూస్తే ఇక్కడ నుండే యువత నిర్వీర్యం అయిపోతారు. నేను చూసినప్పుడు ఎక్కడ చూసినా యువతే కనపడ్డారు నాకు.
వీళ్ళు కానీ ప్రోత్సహిస్తే ప్రపంచాన్ని జయించే శక్తి మన తెలుగు వారికి సొంతం. అందులో మన అరకు కాఫీకి ప్రత్యేకత ఉంది. టేస్ట్లో కానీ అందులో ఉండే మంచి కాఫీ ఇచ్చే గుణాలు ఇక్కడ ఉన్నాయి. ఈవెన్ దావోస్లో అరకుని మనం ప్రమోట్ చేశాం. మనం ఎన్ని చేసి బ్రహ్మాండంగా ముందుకు తీసుకుపోతే రేపు ఎల్లుండి ముంబైలో కూడా ఒక అరకు కాఫీ పెద్ద సెంటర్ వస్తా ఉంది.